ఈ నాకు బస్ కిరాయికే వంద రెండు వందలు అయిపోతుంది నాకు. తిండి తిప్పలే కూడా అక్కడ ఆడలు ఎదురా నేను ఆ పది రూపాయలు మీలాంటి వాళ్ళు పది రూపాయలు ఇచ్చి ఐదు రూపాయలు అన్నం తింటున్నాను నేను.
తర్వాత డీజీపీ దగ్గరికి వెళ్ళి మేము కంప్లైంట్ ఇచ్చేసరికి అక్కడ మా మీద దాడులు ఎక్కువైనాయి, ప్రెషర్ ఎక్కువైంది. మెడలు బట్టి నెట్టేసి నన్ను కొట్టి సుజాత మేడం చేత కొట్టించింది, కానిస్టేబుల్ చేత.
ఆ కంపెనీ వాళ్ళ లైసెన్సులు రద్దు చేయాలని ఆర్డర్ ఇచ్చింది.
Hello viewers, welcome to Politikos. ప్రస్తుతం మనం ప్రజాభవన్లో జరుగుతున్నటువంటి ప్రజావాణి కార్యక్రమానికి రావడం జరిగింది. సో ఇక్కడ వచ్చినటువంటి ప్రజలు వారి యొక్క సమస్యలు అధికారులకు చెప్పి అక్కడ ఉన్నటువంటి అధికారులు ఏ విధంగా స్పందిస్తూ ఉన్నారు, సో అధికారులు వారికి ఏ తోవ చూపిస్తూ ఉన్నారు, సో వారి ప్రాబ్లంకి ఎలాంటి సొల్యూషన్ చూపిస్తూ ఉన్నారు, అసలు అధికారులు పట్టించుకుంటున్నారా లేకపోతే అధికారులు ఏం చేస్తూ ఉన్నారో కూడా వారి మాటలను అడిగి తెలుసుకుందాం. ఇక్కడ వచ్చినటువంటి ఎవరైతే ప్రజలు ఉన్నారో వారికి ఎలాంటి సమస్యలు ఉన్నాయో కూడా వారి మాటలోనే అడిగి తెలుసుకుందాం.
ఎం మామిడి వెంకటేష్ నా పేరు. నేను కార్మిక నగర్ కార్మిక నగర్ వచ్చిన కార్మిక నగర్ ప్రజావాణికి డబుల్ బెడ్రూమ్ పేపర్లు అప్లై చేసినాను నేను.
దేనికోసం వచ్చారు?
అప్లై చదరం పేపరు, అన్ని పేపరు, ఆధార్ కార్డు అన్నీ అన్నీ కాంగ్రెస్ కేసీఆర్ పేపర్లు అన్నీ పెట్టేశాను నేను. పెట్టేసినాక ఓకే అయిపోయిందని సార్ పంపించేసారు. మళ్ళీ టోకెన్ ఇస్తారని చెప్పి ఒక మాట కూడా చెప్పలేరు ఆయన. చెప్పలేకుంటే ఒక ఆయన అడిగితే అక్కడ పోలీస్ ఆయన అడిగితే అక్కడ టోకెన్ ఇస్తారు తీసుకుపో అని చెప్పారు. పోయినా నేను. పోతే టోకెన్ ఇస్తా అని చెప్పింది కదా సార్ ఆయన ఆయన సార్ ఏమని చెప్పిన కానీ టోకెన్ రాదు ఇప్పుడు ఇయ్యరు, ఫోన్లో మెసేజ్ వస్తా అని చెప్పింది. మళ్ళీ పక్కన వాళ్ళకు డబల్ బెడ్రూమ్ వాళ్ళకి టోకెన్ ఇస్తున్నా కదా సార్ మీరు, వాళ్ళు మనుషులు మేమే మనుషులేం కదా, నాకెందుకు టోకెన్ ఇయ్యరు అని చెప్పు. నాకు మెసేజ్ ఎట్లా వస్తారు, ఆమె కూడా మెసేజ్ రావాలి కదా ఫోన్లో, ఆమెకి ఎలా టోకెన్ ఇస్తున్నారు మీరు మీరు వాళ్ళ యొక్క మనుషులు మేము మనుషులేం కదా అని నేను అడిగాను చెప్పాను నేను. ఆయన సమాధానం చెప్పకుండా లోపలికి వెళ్ళి గొల్లం పెట్టేసి బయటికి వెళ్ళిపోయింది సార్ ఆయన. రజిత్ రజిత్ కూర్చున్నాను, గొల్లం పెట్టి బయటికి వెళ్ళిపోయిన ఆయన.
ఎన్నిసార్లు వచ్చారు ఇప్పటికి ప్రజావాణికి?
దీంతో ఇప్పుడు ఏడోసారి రావడం.
ఏడోసారి వచ్చారు. ఏడు సార్లు వచ్చిన తర్వాత మీకు ఇంకా డబల్ బెడ్రూమ్ రాలేదు.
ఏ పని జరుగుతలేరు, ఏ పని కాలేదు. ఇప్పుడు ఏం చేస్తానంటే ఒకటి పని చేస్తా సార్, బొమ్మట కలెక్టర్ దగ్గర పోయి మాట్లాడి చెప్పేయమంటే చెప్పేస్తాను నేను ఒకటే మాట. ఈ నాకు బస్ కిరాయికే వంద రెండు వందలు అయిపోతుంది నాకు. తిండి తిప్పలే కూడా అక్కడ ఆడలు ఎదురా నేను ఆ పది రూపాయలు మీలాంటి వాళ్ళు పది రూపాయలు వచ్చి ఐదు రూపాయలు అన్నం తింటున్నాను నేను.
న్యాయం కోరుకుంటున్నావు ఇప్పుడు?
ఇప్పుడు న్యాయం కోరుకుంటే వీళ్ళు న్యాయం న్యాయం చేస్తారో చేయరో, నాకు నాకు న్యాయం చేయాలని నాకు కోరిక ఉంది నా మనసులో. పోతా కలెక్టర్ దగ్గర పోయి ఈ విషయం చెప్పేస్తాను నేను. అయితే అయితే కానీ లేకుంటే రాకపోతే రాని ఒకటే మాట ఉండాలి. ఇందిరమ్మ మాట ఒకటే మాట. ఆమె అడిగేసినట్టే ఒకటే మాట ఉంటుంది ఇందిరమ్మ మాట. పంతొమ్మిది వందల ఎనభైలో అడుగేసినట్టే ఈ మొత్తం సిటీ మొత్తం ఒకటే మాట ఉంది ఇందిరమ్మ మాట. ఇదేంది ఒకటి పదిహేను మాట ఇరవై మాటలు చెప్తున్నారు. ఎవరు ఎవరు నమ్మాలి ఈ లోకంలో? అందరు పేద ఉన్నోళ్ళు మనుషులే, లేనోళ్ళు మనుషులే కదా. ఇప్పుడు నా పరిస్థితి ఎవరు చూసుకుంటారు? నాకు తిండి ఎవరు పెట్టుకుంటారు? నా రూము సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అప్లికేషన్ ఫామ్ డబల్ బెడ్రూమ్ వచ్చింది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, అది చూపించలే ఇక్కడ ఎవరికి. పింఛ పగడతా మండల ఆఫీస్ నుంచి పింఛన్ ఆఫీస్ నుంచి డబుల్ బెడ్రూమ్ వచ్చింది అప్లికేషన్ ఫామ్ నాది ఆయన ఆఫీస్ నుంచి. ఇది డబుల్ బెడ్రూమ్ ఇస్తారని చెప్పి వస్తా వచ్చిన నేను. వస్తే ఏమో వీళ్ళు ఒక్కటి లేదు రెండు ఏ సమానం కరెక్ట్ చెప్తలేరు వీళ్ళు. ఎవరిని నమ్మొద్దు ఇక్కడ. ఇప్పుడు ఓటు వేయను కదా ఇంటికి వస్తారు, అన్న నాకు ఓటే నాకు ఓటు ఓటు ఎలా వేయాలి ఓటు, నాకేమి ఇస్తున్నావు, నాకు ఓటు తినిపిస్తుంది, నాకు నా పైసలు పెట్టిన తింటున్నా కదా ఐదు రూపాయలు అన్నాం. కార్మిక నగర్ నుంచి యాభై రూపాయలు పెట్టి నడుచుకుని వచ్చిన నేను. బస్ కిరాయి ఎడకలు వస్తే యాభై రూపాయలు వాళ్ళు ఫ్రెండ్స్ ఇస్తున్నారు నాకు. పోయిన మంగళవారం వస్తే ఈ మంగళవారం పోయి ఇగో ఈ సేవలో పోయి అప్లికేషన్ ఫామ్ తీసుకురా అని చెప్పిండు ఈ సారు ఒక ఆయన. నీ నింపి తీసుకురా నీకు నీకు చూపిస్తే నింపుతా అని చెప్పిండు ఆయన. రేషన్ కార్డు అది పోయి నింపుకుపో అని చెప్పిండు. నింపిన నింపిపించిన సార్ ఆ పక్కన సార్ నింపిపించిండు. ఇప్పుడు పోతేనేమో ఈ సేవకు పో ఈ ఫామ్ తీసేయ అని చెప్పిండు ఆయన. తీసేసాయి ఈ ఫామ్. అతను పెట్టుకున్న మనిషి మూడో నంబర్ పైన ఉన్నాడు. మోతీనగర్ పోయి అక్కడ చేస్తారు పోయి ఈ ఫామ్ తీసే అంటున్నాడు. ఏంది అక్కడ ఒక మాట ఇక్కడ ఒక మాట చెప్పండి సార్, ఇక్కడ తీయండి, ఇక్కడ ఒక మాట అక్కడ మాట, ఏంది ఇది? ఎవరిని ఎవరిని నమ్మాలి ఇక్కడ? మళ్ళీ ఎందుకు ఈ రాబీస్కి రమ్మని చెప్పిండు? రాబీస్కి వచ్చాను కదా.
పాలిటికోట్స్ సిబ్బందికి నమస్కారం సార్. నా సమస్యలు కొంచెం అధికారుల దాకా పంపించాలనేసి వేడుకుంటున్నాను మిమ్మల్ని. నేను ఒక పది సంవత్సరాల నుంచి ఇంతకు ముందుకున్న పరిపాలన ఎన్నో స్కీమ్స్ వచ్చినాయి, నాకు ఒక్క స్కీమ్ కూడా రాలేదు. డబుల్ బెడ్రూమ్ ఇల్లు నా కోసం అప్లై చేస్తే వచ్చిందంట మా నియోజకవర్గం ఎమ్మెల్యే, కానీ నాకు నువ్వు పిలిచి ఎవరు ఇయ్యలేదు. ఎవరో మాకు బంధువులు బంధువులు అనేసి ఇట్లా ఉన్నత అధికారులు అధికారులు నా సమస్యలు విని నా కోసం ఎన్నో పంపిస్తున్నారు, కానీ నాకు అందట్లేదు. కనుక అధికారులని నా పేరుతోటి నా ఫోన్ నంబర్తో నన్ను పిలిచి నా కొడుకులను ఎవ్వరు ఇబ్బందులు పెట్టకుండా ఎవ్వరు వేధించకుండా ఇప్పుడైనా మా కోసం ఎవరైనా ఇవ్వాలనేసి అనుకుంటే మా సమస్యలు దృష్టిలో పెట్టుకొని మమ్మల్ని పిలిచి ఇవ్వాలి. ఇప్పుడు నేను ఈ ఇందిరమ్మ ఎన్నో సంవత్సరాల నుంచి పాలిటిక్స్లో ఉన్న ఈ ఇందిరమ్మ ప్రభుత్వం ఇప్పుడు ఉన్న గౌరవనీయులు శ్రీ రేవంత్ రెడ్డి సారు ఆధ్వర్యంలో పేదవాళ్ళకు ఇచ్చే ఇల్లు ఇప్పుడు నాకు ఎంట్రీ కార్డు ఇచ్చిండ్రు. సో ఏబిసిడిఎల్లో నాకు ఇల్లు వచ్చిందంట. ఈ ఇల్లు ఇప్పుడు నాకు అధికారులు కలెక్టర్ గారు, శ్రీ గౌరవనీయురాలు కలెక్టర్ గారు, శ్రీ మంత్రివర్యులు హోమ్ మినిస్టర్ గారు, శ్రీ గౌరవనీయులు సీఎం గారు ఎవరైనా సరే నన్ను పిలిచి నన్ను పిలిచి ఇల్లు ఇవ్వాల్సిందిగా నేను వేడుకుంటున్నాను సార్. మాకు భర్త సంపాదించింది ఏమి లేదు, మిలిటరీ స్టోర్లో ప్రైవేట్గా నా భర్త చేసిండు. ఇప్పుడు ఆరు సంవత్సరాలు అవుతుంది నా భర్త చనిపోయి. నా కొడుకులో గవర్నమెంట్ ఉద్యోగాలు లేవు. ఇది బొల్లారంలో నేను ఇప్పుడు ఈ ఇంటిలో ఉంటున్నాను. నేను నా మగడు మొగడు నిర్మించుకున్న రేకుల ఇల్లు ఇది అపాలించుకోవాలని ఎవరో మాకు బంధువులు ఎవరో మాకు బంధువులు అనేసి పేరు చెప్పుకొని మమ్మల్ని జీవితంలో ఎదగనీయలేదు. ఏది ఏమి సంపాదించుకోలే, మాకు ఇంతవరకు ఏది గవర్నమెంట్ది ఏమీ రాలేదు. కనుక మీరు ఇప్పుడు ఉన్నత అధికారులు ఏ పార్టీ వాళ్ళైనా సరే నాకు ఏమి ఇవ్వాలనుకున్నా నా బాధ్యతలు సమస్యలు నన్ను పిలిచి విని నేను వేడుకుంటున్నాను. ఎవ్వరు మాటలు నమ్మొద్దు, ఏది ఇవ్వాలన్నా నన్ను పిలిచి ఇవ్వాలి, నా కొడుకులో నన్ను పిలిచి ఇవ్వాలి. ఇగో ఇప్పుడు నేను డబుల్ బెడ్రూమ్కి అప్లై చేసిన, ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు నాకు వస్తుంది. మరి ఈ రేకుల ఇల్లు నేను నా మొగడు నిర్మించుకున్నాం నా సంసారంకు, ఇది ఎవరు గుంజుకోకుండా చూడండి. నేను ఎవరిని ఎక్కడికి వెళ్ళా ఎవరో ఏదో అపోహలు మాట్లాడుతున్నారు. నాకు నా కొడుకులు ఎదగడమే ముఖ్యం. అన్ని విధాలుగా ఉద్యోగాలు ఇవ్వండి, అన్ని విధాలుగా. నాకు నలుగురు మన్మరాలు ఉన్నారు, ఐదుగురు అయితే ఒక మన్మరాలు చనిపోయింది. వాళ్ళకు మంచి చదువులు ఇవ్వండి, గవర్నమెంట్ స్కూల్లో గవర్నమెంట్ చదువులు ఇవ్వండి.
నా పేరు బుర్రి పద్మ, గ్రామం లక్ష్మీదేవిగూడెము, గుర్రంపోడు మండలము, నల్లగొండ డిస్టిక్. నాకు లైఫ్ థ్రెట్ పాలివారితోటి, అంటే మా సార్ వాళ్ళ అన్నదమ్ముళ్ళు ఆస్తి గొడవలు, మాకు రావాల్సిన వారసత్వం ఆస్తులు ఇవ్వకుండా గత ఆరు సంవత్సరాల కాడ నుంచి మా మామగారు పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిదిలో చనిపోయినారు. ఆ రోజు నుంచి అక్కడ లోకల్గా ఉన్న పెద్ద మనుషులు పెద్ద మనుషుల సహాయంతో డిపార్ట్మెంట్ వాళ్లకు ఉన్న రికమెండేషన్లతోటి పోలీస్ వారు మమ్మల్ని బెదిరించి మాకు రావాల్సింది ఇవ్వకుండా మా మీద దాడులు చేస్తున్నారు. అప్పటి నుంచి అక్కడ దాడులు ఎస్ఐ నుంచి సిఐ, ఎస్పీ, డిఎస్పి ఇక్కడ ఫైవ్ ఫైవ్ ఇయర్స్ అక్కడ మేము నలిగిపోయినాము. డీజీపీ దగ్గర కంప్లైంట్, తర్వాత డీజీపీ దగ్గరికి వెళ్ళి మేము కంప్లైంట్ ఇచ్చేసరికి అక్కడ మా మీద దాడులు ఎక్కువైనాయి, ప్రెషర్ ఎక్కువైంది. మామూలుగా ఉన్న దాడులు అసలు మమ్మల్ని బ్రతకనియ్యకుండా ఆల్రెడీ కరోనా టైంలో లాక్డౌన్లో రెండు వేల సంవత్సర రెండు వేల ఇరవైలో కూడా కరోనా టైంలో మా మీద దాడులు చేసిరు. అక్కడ కేసులు కాకుంటే నేను ఎక్కడ ప్రైవేటు లాయర్ ద్వారా నేను కోర్టులో వేసుకున్న కేసు, అక్కడ కూడా ప్రైవేట్ లాయర్ని కూడా కొనేసుకున్నారు. కొనేసుకొనేసి నేను ఎక్కడ అక్కడ లోకాయుక్తలు వేసిన, ఉమెన్ రైట్స్లో వేసిన. దాని తర్వాత నా మీద దాడి, నాకు ఇవ్వవలసిన వారసత్వం ఆస్తి గురించి నేను కోర్టులో కేసు ఫైల్ చేసిన, వాళ్ళు ఇవ్వకుంటే కోర్టులో కేసు ఫైల్ చేసిన తర్వాత కూడా నా మీద దాడి చేసిరు. ఎక్కడా కూడా నేను తిరిగినా కూడా నాకు ఎక్కడా కూడా న్యాయం జరగలేదు. ఇప్పుడు సీఎం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను ప్రజావాణికి ఆ జనవరి జనవరి ఫస్ట్ జనవరి ఫస్ట్ నుంచి నేను ఇక్కడ కంప్లైంట్ నా రిపోర్ట్స్ మొత్తము ఇక్కడ ఇట్లా ఇట్లా బుక్ లాగా తయారు చేసి నేను ఇచ్చి ఇచ్చిన. అప్పటి నుంచి నేను నెల నెల ప్రజావాణిలోను, సెక్రటేరియాలోను, ఆ సీఎం రేవంత్ అన్న వాళ్ళ ఇంటి ముందరకి వెళ్ళి జూబ్లీహిల్స్లోను కూడా ఇవ్వడం జరిగింది. అక్కడ నుంచి నల్గొండ డిస్టిక్ వస్తుంది. ఎస్పీ ఎస్పీ చంద్రదీప్తి మేడం ఉన్నప్పుడు ఆమె చూ నేను చెప్పిన అక్కడ నేను కింది డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళను మేడం, నాకు న్యాయం జరగట్లేదు, మీరే నాకు న్యాయం చేయమని చెప్పిన. ఆ మేడం వెళ్ళిపోయిన తర్వాత శరత్ సార్ వచ్చిర్రు. శరత్ కుమార్ సార్ వచ్చిన తర్వాత అక్కడ గుర్రంపోటుకు వెళ్ళమని చెప్పారు. కానీ అక్కడ పని కాలేదు, అక్కడ కేసు ఫైల్ కాలేదు. కనీసం ఇప్పుడు ఆరు సంవత్సరాలు మా మీద దాడులు, హత్యా ప్రయత్నాలు, పంట నష్టాలు, పరువు నష్టాలు అన్ని విధాలా జరిగినా కూడా ఒక ఎఫ్ఐఆర్ లేదు. నా మీద అక్రమ కేసులు పెట్టడం, నన్ను బెదిరించడము, ఎగబడి దాడులు, అసలు నేను బ్రతికే పరిస్థితి లేదు. నా బతుకు తెరువు జీవనోద్ధారం, జీవనోపాధి వ్యవసాయం. అక్కడ నాకు నేను ఇక్కడ కేసు వేసిన నా సొంత భూమిలో కూడా ఈ రోజు వరకు కూడా ఈ సంవత్సరము ఇప్పుడు నేను జూన్ ఫస్ట్ రోజు కలెక్టర్ మేడంని కలిసినాను. కలెక్టర్ మేడం కలిసి నేను ఒక వారం రోజులల్లో నేను ఇక్కడ నాటేసుకోకుంటే నేను ఐదు లక్షల పంట నష్టపోతా మేడం అని చెప్పిన. అయినా కూడా మేడం ఏఎస్పీ మేడం రాసింది. నేను నైట్ తొమ్మిదింటి వరకు ఏఎస్పీ దగ్గర ఉన్నా, కానీ ఏఎస్పీ మేడం నన్ను అసలు చూడకూడా చూడలేదు. అక్కడ ఇద్దరు ముగ్గురు ఉండబట్టి బయట వేరే వాళ్ళు. అప్పుడు నన్ను తొమ్మిదిన్నర వరకు ఒక లేడీని తొమ్మిదిన్నర వరకు నేను ఏఎస్పీలో అక్కడ దేవరకొండలు అసలు మొత్తం అడవి ప్రాంతం అది. ఆ ప్రా నేను అంత భయపడి కూడా నేను అక్కడ ఉండి మేడం ఎస్హెచ్ఓకి చెప్పింది, కానీ ఎస్హెచ్ఓ రాలేదు. ఎస్హెచ్ఓ వీక్లీ వచ్చిండు. అసలు అతడు అక్కడ నేను కంప్లైంట్ ఏమి ఇచ్చినా అది చదివి అక్కడ వాళ్ళని అరెస్ట్ చేయాలి, అదేది లేకుండా పట్టించుకోలేదు. తర్వాత నేను మళ్ళీ కలెక్టర్ని కలిసిన, కలెక్టర్ కూడా లైఫ్ థ్రెట్ ఫస్ట్ మాకు లైఫ్ థ్రెట్ అక్కడ కూడా పట్టించుకోకుండా ఇప్పుడు నేను ఆరు లక్షల పంటను నష్టపోయింది నిన్న మొన్న ఒక వన్ మంత్ కింద. ఇంతవరకు వాళ్ళు ఏం చేయలేదు. ఇక్కడ నేను ప్రజావాణికి వచ్చి కంప్లైంట్ ఇచ్చినాక ఆ డీజీపీ కాడ నేను పసుపులేటి మధు సారు ఎస్ఐ గుర్రంపోడు ఎస్ఐకి నేను కంప్లైంట్ ఇచ్చిన. ఇక్కడ అక్కడ నన్ను ఊకే అంటే ప్రాణహానితో నేను పొలాల దగ్గర పోయినప్పుడు హండ్రెడ్ కాల్ చేస్తున్నా, నువ్వు హండ్రెడ్ కాల్ చేస్తున్నావు అని చెప్పేసి నేను పై అధికారులకు నేను కంప్లైంట్ ఇస్తున్నా అని కారణంతో నన్ను లోప కూర్చో నన్ను కూర్చోబెట్టి రెండు గంటలు నన్ను మెడలు బట్టి నెట్టేసి నన్ను కొట్టి సుజాత మేడం చేత కొట్టించిండు కానిస్టేబుల్ చేత. అదే విషయం నేను ఎస్పీ శరత్ కుమార్కి అదే నైట్ నేను ఎనిమిది గంటలకు ఇచ్చిన. తెల్లారి డీజీపీ సార్ జితేందర్ సార్ని గారిని కలిసి కూడా నేను కంప్లైంట్ ఇచ్చిన. కానీ అక్కడ నేను కంప్లైంట్ ఇవ్వడంతో నెల రోజులకు నాపై నీ పొలం దగ్గర నాకు ఎక్కడ కావట్లేదని నా పొలంలో టవర్ కట్టినారు, నా పొలం నుంచే బాట వెళ్తున్నారు. నేను నేను అక్కడ అంటే ఎక్కడ తిరిగినా నాకు న్యాయం జరగట్లేదు. నా టవర్ దగ్గర నేను కూర్చొని కరెంటు వాళ్ళు నా టవర్లో కట్టిరు, నాకు రావాల్సిన డబ్బులు వేరే వాళ్ళకి ఇచ్చిరు. అక్కడ కూర్చుంటే నేను ఫోన్ చేసిన, హండ్రెడ్ కాల్లో ఫోన్ చేసిన, కానీ వాళ్ళు ఏమన్నారు, నేను భూ వివాదం రానని చెప్పిండు సారు.
చివరిగా మీరు న్యాయం ఏం కోరుకుంటున్నారు ప్రభుత్వాన్ని కానీ అధికారులు?
ప్రభుత్వాన్ని నీ న్యాయం నాకు ఫస్ట్ వాళ్ళ మీద కేసు కావాలి, నాకు రావాల్సిన వారసత్వం ఆస్తి ఇవ్వాలి. నేను గత ఐదు సంవత్సరాల నుండి యాభై ఐదు లక్షలు నష్టపోయినాను, నా నష్టపరిహారం నాకు రావాలి. కానీ వాళ్ళు ఏది ఇవ్వకుండా నన్ను ఏం పట్టించుకోకుండా అసలు నన్ను చంపడానికి చూస్తున్నారు. మొత్తం కబ్జా పెట్టేసి నా భూమి ఎస్సీ వాళ్ళతోటి ఎస్సీ ఎస్టీ కేసు పెట్టేయాలని యాదవ్స్ తోటి ఒక పది మంది గుండాలను పెట్టుకొని అక్కడ కూర్చుంటుండే. ఈ ఇయర్లో మా ఆయనకు చెయ్యి ఇరిగింది. నేనే రెగ్యులర్గా వెళ్ళవలసి వస్తుంది పొలం దగ్గరికి. నేను మా పాప జ్వరంతో మేము అనారోగ్యంతో నేను పొలం దగ్గరికి వెళ్ళినా నాపై కర్రలతో దాడి చేస్తున్నారు. ఎమ్మటే న్యాయం జరగాలని, నాకు రక్షణ కలగాలని, వాళ్ళపై కేసు నమోదు కావాలని నేను మంత్రులను, రేవంత్ రెడ్డి అన్నగారిని కదిమ మంత్రుల దృష్టికి తేవాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
Ravi నీరుపేటకి వెళ్ళొచ్చిన. అదే ఇల్లుకు బిల్లు వాళ్ళే ఇప్పుడు నాలుగు నెలలే గోడలు లేచి ఇదే తిరుగుతాను, అటు పోమంటే ఇటు పోమంటాళ్ళు. ఆడ నీరుపేట శివరథ కాడ ఆడితే ఇటుకు తోలిచ్చిండు, ఇటు తోలితే ఇప్పుడు ఇటుకు పోమంటాళ్ళు వాళ్ళు.
హిమాయత్ నగర్
దేనికి డబుల్ బెడ్రూమ్ ఇల్లా?
ఏమే ఇదే మన అరవై గదాలు దానికి ఇందిరమ్మ పథకం కింద
ఇందిరా శాంక్షన్ అయింది, ఫస్ట్ బిల్
శాంక్షన్ అయింది, ఫస్ట్ బిల్ వచ్చింది,
సాయంత్రం అయింది ఐదు లక్షలు ఒక్క బిల్లు పడ్డది.
ఒక బిల్లు పడ్డది.
నాలుగు నెలలు ఇంకా వాళ్ళే తప్పు పడ్డదా అంటే వాళ్ళ పేరు
సెకండ్ సెకండ్ బిల్లు అది కూడా ఇచ్చేసాం. ఆధార్ కార్డు
ఫస్ట్ బిల్ ఇచ్చిర్రు కానీ సెకండ్ బిల్ ఇవ్వట్లేరు.
ఇది చేయట్లేదు, తప్పు పడ్డదా అంటే వాళ్ళ పేరు.
సరే.
ఆధార్ కార్డులో విఎన్ పడితే వెలిచేటి ఇంటి పేరుతో సహా సబ్మిట్ చేసిండు పేపర్.
చీత్రాల నరహరి. నేను విద్యానగరు అడిక్ అడిక్మెంట్ దుర్గాబాయి దేశముఖ హాస్పిటల్ దగ్గర తెలంగాణ స్టేట్ ఆర్టీసీ బస్సులను three number three six and one thirteen బస్సులు ఆపనందున గ్రామాల నుండి వచ్చిన పేద ప్రజలు, రో రోగులు, ముసలులు, వికలాంగులు చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి తర్వాత బస్సు ఆపనందున ఆర్టీసీ సిబ్బందితో రోజు ఘర్షణలు, శాంతి భద్రత సమస్య ఏర్పడుతుంది. కాబట్టి ప్రభుత్వం వారు, ఆర్టీసీ వారు, Mister V C Sajjanar vice chairman immediately అక్కడ బస్సు స్టేజీలు కోటి వైపు వెళ్ళేటందుకు, యూనివర్సిటీ వైపు వెళ్ళేటందుకు వెంటనే ఈ మూడు బస్సులను ఆపి శాంతి భద్రతలను కాపాడాలి, ప్రజలకు సౌకర్యం ఏర్పాటు చేయాలి. ఈ ముఖ్యంగా వికలాంగులకు, వృద్ధులకు సౌకర్యము బస్ స్టేజీలు ఏర్పాటు చేసేసి సౌకర్యం కల్పించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు ప్రజావాణిలో దరఖాస్తు.
రైతాంగ రక్షణ సమితి రాష్ట్ర కోకన్వీనర్ను గుడుపు నర్సన్నను. నేను రెండు వేల పదిహేను నా నాసి రకము సీడు పత్తి విషయంలో రెండు వేల పదిహేనులో కమిషనర్ను కలవడం జరిగింది. రెండు వేల పదిహేను పదిహేను నుంచి మళ్ళీ వాళ్ళు ఏం చేశారు, ఒక కమిటీ వేసారు నష్టం జరిగిందని చూపించడానికి. సైంటిస్టులు అట్లాగనే అగ్రికల్చర్స్ రైతు సంఘాల గురించి వేసారు. అది ఒక సంవత్సరం రెండు సంవత్సరాల తర్వాత నష్టపరిహారం గురించి కమిషనర్ కలిస్తే అప్పటి నుంచి మాకు సమాధానం ఇవ్వలేదు. ఇవ్వకపోతే రెండు వేల పదహారులో లోకాయుక్తను గౌరవనీయులైన లోకాయుక్తను కలవడం కేసు వేయడం జరిగింది. అది రెండు రెండు వేల ఇరవై ఒకటిలో లోకాయుక్త గౌరవ గౌరవనీయులైన లోకాయుక్త కేసు ఆర్డర్ ఇచ్చింది రెండు వేల ఇరవై ఒకటిలో. అది ఏమని ఇచ్చిందంటే రైతులకు నష్టపరిహారం చెందించ చెల్లించాలి, లేదంటే కంపెనీ వాళ్ళ లైసెన్సులు రద్దు చేయాలని ఆర్డర్ ఇచ్చింది. ఆ ఆర్డర్ను కూడా ఇప్పటి వరకు ఎవరు అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఎవరు కూడా ఖాతరా చేయలేదు. అందులో మేము ఇవాళ ఈ ప్రజావాణికి వచ్చి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
సో చూశారు కదా వ్యూవర్స్, ఎవరైతే ఇక్కడ మహానగరంలో ఉన్నటువంటి ప్రజలు కాదు, అక్కడ జిల్లాల నుంచి కూడా ప్రజలు వస్తూ ఉన్నారు. సో వచ్చినటువంటి ప్రజలందరూ కూడా తమ తమ సమస్యలు అయితే అక్కడ ప్రజాభవన్లో చెప్తా ఉన్నారు, Prajavani కార్యక్రమంలో ఉన్నటువంటి అధికారులే చెప్తా ఉన్నారు. కానీ ప్రతి ఒక్కరు కూడా దాదాపు మేము పది సార్లు వచ్చాము, ఐదు సార్లు వచ్చాము, ఇంకా మా సమస్య తీరట్లేదని కూడా వాపోతా ఉన్నారు. సో అధికారులు కూడా వారికి సమస్యకు సంబంధించినటువంటి సొల్యూషన్ ఎప్పటికప్పుడు కూడా అందించాలి. ఎందుకంటే కొద్దిగా లేట్ అయినా కూడా వారికి టైం చెప్పాలి, పలానా టైంకి మీ పని అయిపోతా ఉంది, మీకు డబుల్ బెడ్రూమ్ వస్తుంది అని కూడా చెప్పాలి. ఎందుకంటే మనం పలు ప్రజావాణిలో కూడా చూసాం, వికలాంగులు అయితే చాలా పెద్ద ఎత్తున వస్తూ ఉన్నారు. సో వికలాంగులకు ఇస్తామన్నటువంటి ఇండ్లు ఏవైతే ఉన్నాయో అవైతే ఆ ఇండ్లకు సంబంధించినటువంటి పనులు కూడా త్వరగా పూర్తయ్యే విధంగా చూడాలి. అదేవిధంగా మనం కొన్ని కొత్త సమస్యలు చూడడం జరిగింది. దాదాపు మనం ఎన్నో విధాల సమస్యలు అయితే చూసాం. దాదాపు పలు జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లే కాకుండా అటు ల్యాండ్ సమస్యలు కూడా చెప్పడం జరిగింది. సో వాటికి సంబంధించినటువంటి అధికారులు, పోలీస్ అధికారులు కావచ్చు, అటు రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ ప్రజావాణిలో పనిచేస్తున్నటువంటి అధికారులు కావచ్చు, సానుకూలంగా స్పందించి వారికి పర్మనెంట్ సొల్యూషన్ అనేది ఇవ్వాలి. ఎందుకంటే ఎప్పటికప్పుడు దాటివేసే విధంగా కాకుండా వారికి ఏదో విధంగా పర్మనెంట్ సొల్యూషన్ ఇస్తేనే ఎప్పటికప్పుడు ప్రజలు కూడా దాదాపు పది సార్లు ఇరవై సార్లు ఇక్కడికి ఇక్కడికి వచ్చి పోవడం కూడా వారికి ఇబ్బంది కలిగిస్తూ ఉన్నటువంటి పరిస్థితులు అయితే చూస్తా ఉన్నాం. సో అధికారులు కూడా ఇటు మహిళలు వస్తూ ఉన్నారు, ఒంటరి మహిళలు వస్తూ ఉన్నారు, అదేవిధంగా వికలాంగులు వస్తూ ఉన్నారు. సో వారి మీద సానుకూలంగా స్పందించి వారి సమస్యకు తక్షణ పరిష్కారం అనేది ఇవ్వాలని కూడా PolitikosMedia ద్వారా కోరుతా ఉన్నాం. సో ఇది ఇప్పటివరకు update. Stay tuned to Politikos Media. This is Srikanth with video journalist Venkatesh Goud from Prajavani, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.